హరి హరి రామ నన్నరమరజూడకు నిరతముని నామ స్మరణయే మరణు. హరి హరి రామ నన్నరమరజూడకు నిరతముని నామ స్మరణయే మరణు. హరి హరి రామ నన్నరమరజూడకు నిరతముని నామ స్మరణయే మరణు. హరి హరి రామ.
గోవింద దేశిక ముపాస్య చిరాయ భక్త్యా అన్నారు. గోవింద భగవత్పాదాచార్యుల్ని అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించి అని అర్థం. తస్మిన్ స్థితే నిజమహిమ్ని విదేహముక్త్యా అన్నారు. అటువంటి పరిస్థితులలో నిజమహిమ్ని అంటే నిజధామమునకు ఈ దేహాన్ని త్యాగం చేసి వెళ్ళిపోయారు అని అర్థం. విదేహముక్త్యా అంటే అటువంటి పరిస్థితులు అంటే ఎటువంటి పరిస్థితులు? దిశో విజిత్య అంటే నలుదిశలు గెలిచారు, విజయం చేశారు అంటే సంచరించారు అని అర్థం. ఆ విజయం చేయండి అంటే స్వాగతం పలకటం అన్నమాట. అట్లా వారిని అందరూ స్వాగతించారు. సర్వే సర్వ ప్రాంతములన్నిటినీ దర్శించారు. దిశో విజిత్య అంటే సకల శాస్త్రములు జయించారు. సకల శాస్త్ర పండితులతో ఆయన అంతకన్నా ఒక మెట్టు ఎక్కువ చెప్పటం ద్వారా వారిని మేల్కొల్పారు అని కూడా అర్థం చేసుకోవచ్చు. ఏ శాస్త్రాన్ని తీసుకున్నా ఎదుటి వారి కన్నా కొద్దిగా ఎక్కువ చెప్పగలగటం అన్నమాట. అది అణోరణీయాన్ మహితో మహతో మహియాన్ అన్నారు కదా. అణువు కనపడింది అనుకోండి అంతకన్నా చిన్నగా, మహస్సు కలిగిన మహిమాన్వితులు కనపడ్డారనుకోండి అంతకన్నా ఒక మెట్టు ఎక్కువగా దర్శనాన్ని చూపించారు. దర్శనం అంటే కూడా శాస్త్రం అని అర్థం.
అట్లా ఏ విధంగా చేశారు అంటే, ఆ మహనీయులే కాంచీపురే స్థితిమవాప అన్నారు. అంటే కాంచీపురంలో చాలా సంవత్సరాలు ఉన్నారు అని స్థితిమవాప. దిశో విజిత్య. ఇంకా ఏం చేశారు? అద్వైత భాష్యం ఉపకల్ప్య. అంటే అద్వైతం అంతకుముందు లేదా, శంకరాచార్యులు వారే తీసుకొచ్చారా అంటే ఈ మహనీయుడి పేరు శంకరాచార్యుడు అనమాట. ఇప్పుడు చెప్పిన ఆయన పేరు. ఉపనిషత్ సంబంధమైనటువంటి జ్ఞానం భగవద్గీతలోనే ఉంది. అది కృష్ణ పరమాత్మ చెప్పనే చెప్పారు అన్ని శ్లోకముల యందు. దానికి భాష్యం రాసిన ఆయన, బ్రహ్మసూత్రములకు భాష్యం రాసిన ఆయన. ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానం అంటే ఏమిటి? మార్గనిర్దేశకుడు అని అర్థం. ప్రస్థాన ప్రస్థానం అంటేనే మార్గనిర్దేశకత్వం చేసేటువంటి శాస్త్రం అని అర్థం. కనుక ఉపనిషత్తులకు, బ్రహ్మసూత్రములకు, భగవద్గీతకు భాష్యం రాసిన మహనీయుడెవరో ఆయన శంకరార్య అని చెప్పారు. సశంకరార్య. ఏ ఆర్య అంటే ఏమిటి? ఆర్యాంబపుత్రుడని, అందరికీ ఆర్యుడైనటువంటి సదాశివ నామధేయం కలిగినటువంటి, అంటే ఆయన కుమారుడని. అది అంటే ఏమిటి? ఆ శంకరాచార్యుల వారు అంటే సదాశివుడనే చెప్పక్కర్లా, శివగురువు అని కూడా అన్నారు ఆయన్ని. అంటే చెప్పకనే చెప్తున్న సందర్భం ఏమిటంటే సాక్షాత్తు పరమేశ్వరుడే జగద్గురువుగా అవతరించాడు. ఆయన చెప్పిన భాష్యంలో రహస్యాలు ఎన్నో ఉన్నాయి. అట్లాగే ఆ వ్యాకరణ దోషం కొద్దిగా ఉన్నటువంటి ఒక విషయాన్ని చాలామంది మహాపండితులు కూడా అలాగే చెప్తారు. అదేమిటో చూద్దాం. శ్రీరామనవమి అయిన తరువాత చెప్తున్నాం ఇది. చూడండి, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని చెప్పారు. అది వ్యాకరణ దోషంతో కూడినటువంటిది. అందరూ అలాగే చదువుతున్నారు, అందరూ అలాగే వింటున్నారు. ఇప్పుడు కొంచెం నేను తెలుసుకున్న విషయాన్ని మీ ముందు పెడతా చూడండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే తత్సహస్రనామ తుల్యం రామనామ వరాననే అని చెప్పాలి. ఆ తత్ అవతలున్నది యువతలు పెట్టుకోవాలన్నమాట.
సహస్రనామ తత్తుల్యం కాదు, తత్సహస్రనామ తుల్యం అని అర్థం. అలాగే చదవాలి. మరి లోకంలో ఎలా ఉంది? అందుకనే ఏమన్నారంటే, లోకంలో ఏం జరుగుతుందంటే పురాణాలు అని చెప్తుంటాం చూడండి, అవి లోకానువాద పురాణం అన్నారు. పురాణాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? లోకానువాదంలో నుంచి వచ్చినాయి. లోకం ఎలా ఉంది? లోకం ఎప్పుడు భ్రమకి గురై ఉంటుంది, భ్రాంతికి గురై ఉంటుంది. దాన్నే అధ్యాస అని పిలుస్తారు. అధ్యాస అనేటువంటిది, భ్రాంతి అనేటువంటిది, భ్రమ అనబడేటువంటిది యుక్తియుక్తంగా ఉంటుందా అంటే ఉండదు. అంటే లాజిక్కి అందదని అర్థం. కానీ అది ఉంటుంది. ఎట్లా ఉంటుంది? దాని జ్ఞానం నీకు పూర్వానుభవ సిద్ధం అంటారు. అంటే ఏమిటి? ఇంతకు ముందు నీకు కొంత అనుభవం ఉండాలి, కొంత జ్ఞానం ఉండాలి. అదేమిటో చూద్దాం. నీకు పాము కొంత తెలిసి ఉండాలి, అంతకుముందు ఎప్పుడో చూసి ఉంటామో వినుంటామో నీకు కలిగి ఉండాలి. తర్వాత దానిని సరిపోలిన మరొక వస్తువు అక్కడ ఉండాలి, అంటే తాడు ఉండాలి. ఖచ్చితంగా సరిపోవాలి. ఎరుగును చూసి చీమ అనుకొని భ్రమపడడెవడు. కనుక సరిపోలిన సమతుల్యమైనటువంటి వస్తువు ఎక్కడైతే ఉంటుందో ఆ వస్తువు ఉండుండాలి, అంటే తాడుండాలి అక్కడ. తర్వాత నువ్వు సర్పం అనుకోవటానికి ఆ సర్పం గురించిన జ్ఞానం నీ బుర్రలో ఉండాలి. అది నీ తెలివితేటలు ఏందో అది అంతకుముందు, దాన్నే పూర్వానుభవం అంటారు. ఈ రెండు ఉంటే సరిపోదు, మరొక పరిస్థితి ఉండాలి. జ్ఞానాజ్ఞానముల కలయిక ఉండాలి అక్కడ. అంటే చీకటి వెలుగుల కలయిక ఉండాలి, అంటే మసక వెలుతురు ఉండుండాలి. ఈ మూడు ఉన్నప్పుడు తాడును చూసి పాము అనుకుండే అవకాశం ఉంది. మరొకటి నీకు దృష్టి ఉండాలి. అంటే ఒక అంధుడిని గనక తీసుకువెళ్ళేటైతే పట్టుకొని నీవు చూసి, నువ్వు పామును చూసి భయపడతావు, అంటే తాడును చూసి పాము అని భ్రాంతి నువ్వు పడతావు, అంధుడు పడడుగా. కనుక దృష్టి కూడా ఉండాలి. ఇన్ని మిళితమైనప్పుడు భయము కలుగుతుంది, భ్రాంతి కలుగుతుంది. ఈ రెండు కలిగిన తర్వాత జ్ఞానం ఉపదేశం జరిగితే, అంటే జ్ఞానోపదేశం గురుముఖతః పొందితే కానీ, లేదా మరొకరెవరో ఆ టార్చ్ లైటే గురువు అన్నాం కనుక ఎవరో తెచ్చి టార్చ్ లైట్ వేసి అక్కడ చూస్తే అబే ఇది తాడేరా అని పక్కన పారేసి భయం పోగొట్టుకొని ఊపిరి పీల్చుకుంటారు. ఇది సహజీవనం, సహ సహజమైనటువంటి జీవనంలో కూడా జరుగుతుంది. ఏమిటి? మనకి మేలు చేసేవాడిని తప్పుగా అర్థం చేసుకొని వాళ్ళ పట్ల దురుసుగా ప్రవర్తించటం. అది మనకెవరైతే మధురంగా తీయగా మాటలు చెబుతూ మనకి ద్రోహాన్ని ఎవరైతే తలపెడతారో వాళ్ళని గుడ్డిగా నమ్మటం. అది ఇది యుక్తియా యుక్తి యుక్తము కాదా అవునా అని ఆలోచించినప్పుడు నీకు జ్ఞానం అవసరం అవుతుంది. ఆ భ్రాంతి తొలగటానికి, జ్ఞానం కావటానికి నువ్వు గురువు దర్శనం చేయాల్సి ఉంటుంది. నువ్వు ఆయన దగ్గర చెప్తావు, అనేక విశేషాలు చెప్తుంటావు. నీలో ఉన్న భ్రమని పోగొడతారు, భ్రాంతి పోగొడతారు, అధ్యాసను పోగొడతారు. అధ్యాస అంటే ఏం లేదు, అధి ఆశ, ఉపరి ఉండెను అని అర్థం దానికి. అంటే సూపర్ ఇంపోజిషన్ అని అర్థం అంతే. పెదవుల మీద లత్తుగా అంటే లిప్స్టిక్ ఉన్నదే అది. అది మీకు చాలా తేలికగా అర్థమవుతున్న ఉదాహరణ. అంటే ఉపరి ఉంటుంది, మరుగునబడిన వస్తువు నిజమైన వస్తువు, దాని మీద మరొకటి ఉంటుంది. ఆ మరొకటి చూసి భ్రమపడతావు, వస్తువుని తెలుసుకోలేవు. కనుక ఇంకొక విషయం ఏమిటంటే, అసలు వస్తువు లేదు, వస్తువు లేనప్పుడు భ్రాంతి లేదు. అది వస్తువే లేనప్పుడు భ్రాంతి ఎందుకు ఉంటుంది? కనుక ఉన్నది అనేది ఉంటుంది, ఉనికి ఉంటుంది అనమాట. అది సత్ అని అర్థం దాన్ని. అదిగో దీన్ని బాగా వివరించి చెప్పి తెలియజెప్పేవారంతా ఆ సత్తుకు సంబంధించిన గురువులు అనమాట. గురువు అంటే పెద్దది కనుక సత్కాలక్షేపణ చేయటం అంటే నీ ఉనికి గురించి నువ్వు తెలుసుకోవటం అని అర్థం. అంతేగాని సమయాన్ని వృధా చేయటం, అదేవిధంగా అనవసరమైన విషయాలలో ఇన్వాల్వ్ అయ్యి వృద్ధిని పొందలేకపోవటం, క్షీణదశకి వచ్చిన తర్వాత ఆ గతాన్ని తలుచుకొని బాధపడటం అందరూ చేస్తుంటారు. అందుకని గతం కల లాంటిది. ఇప్పటి నుంచి బాగా విని తెలుసుకొని ఆచరించండి. గతం అనేది ఎప్పుడు కల. ఈ dream cannot create your future. కనుక గతం గురించి నువ్వు ఎంత చర్చ చేసినా వర్తమానం పాడవుతుంది. ఈ ప్రజెన్స్ అంటే ప్రజెంట్ టెన్స్ లో నువ్వు ప్రజెన్స్ గా ఉండాలి. ఉండి ప్రజెంట్ టెన్స్ లో ప్రజెన్స్ తో నీ ఫ్యూచర్ ని నువ్వు మౌల్డ్ చేసుకోవచ్చు. లేకపోతే నువ్వు శిలా సదృశంగా, అంటే సదృశ్యం అంటే పోలిక, గగన సదృశమైనటువంటి గురువు దగ్గరికి, అంటే ఆకాశం కన్నా గొప్పవాడైన గురువు దగ్గరికి, లేదా ఆకాశాన్ని సరిపోలే గురువు దగ్గరికి చేరి నువ్వు శిలా సదృశంగా ఉండాలి. నువ్వు ఒక శిల్పం తయారవుతుంది అప్పుడు. అంటే నువ్వు రాయిలా గనక ఆయన దగ్గర ఉండి ఆయన చెప్పింది శ్రద్ధగా శ్రవణం చేసి తూచా తప్పకుండా దాన్నే పాటిస్తూ ఉన్నప్పుడు నీ జీవితాన్ని ఆ శిలని శిల్పంగా చెప్పే చెక్కే శిల్పిలాగా గురువు నీ జీవితాన్ని చెక్కి భవిష్యత్తుని అద్భుతంగా తయారు చేయగలుగుతాడు. కానీ నీకెప్పుడు సందేహం ఉంటుంది, అదే వచ్చిన సమస్య.
కామనలు, భయము, ప్రతి చోట అనుమానించటం, సందేహాస్పదంగా శ్రవణం చేయటం, శ్రద్ధగా వినడు, సందేహాస్పదంగా శ్రవణం చేయటం. అంటే ఒకే విషయాన్ని కొద్ది మందికి చెప్పినప్పుడు దాని రీప్రొడక్షన్ అందరూ చేయలేరు యాజ్ it ఈజ్గా. మంచి మేధావులకి కూడా నేను ఏదైనా చెప్పేటప్పుడు వాళ్ళు యాబ్సెంట్ మైండ్తో ఉంటారు, లేదా చెప్పింది లోపల డైజెస్ట్ చేసుకుని ఆనందంతో కూడా చెప్పలేరు కొంతమంది. అచ్చగా వాళ్ళు వినలేదనటానికి లేదు, వాళ్ళు శ్రద్ధగా వింటారు, ఆకలింపు చేసుకుంటారు, ఆనందంగా ఉంటారు. ఆనందాన్ని అనుభవించేటప్పుడు వాక్కు బయటికి రాకపోవటం వలన కూడా ఆ అద్భుతాన్ని వాళ్ళు వివరించలేకపోతారు. కనుక వీటన్నిటిని అధిగమించి వీటన్నిటినీ అధిగమించి అవగాహన చేసుకొని అద్భుతమైనటువంటి భగవంతుడి యొక్క లీలలు, గురువు యొక్క మనోహరమైనటువంటి దృశ్య సంబంధమైనటువంటి అనుభవాలు అందరూ పొందిన తర్వాత వాటిని అభిలషణీయంగా, ఆచరణీయంగా మీ మీ భవిష్యత్తు తీర్చిదిద్దుకోవటానికి అందరూ ఉపయోగించాలి అనేదే ఒకటే ఇక్కడ ప్రేమతత్వం, శ్రద్ధ, భక్తి, విశ్వాసం, అవగాహన తప్పుగా చేసుకోకుండా ఉండటం. అది దానికి వివరంగా, వివేకంగా, విచక్షణగా, ఆలోచనగా, సాలోచనతో ముందుకు అడుగు వేయాలని అందరినీ కోరటమే కాదు, మనందరికీ ఆశీస్సులు రావాలి. మనమందరం భవిష్యత్తులో ఆనందంగా ఉండాలని కోరుకుండే ప్రతివాడు దానికి అర్హత కలిగిన పనులు చేయటం మానేసి దుఃఖం ఇచ్చే పనులే చేస్తూ ఉంటాడు. ఏది తనది కాదో తనది అనుకుంటాడు. ఆ నాది అనుకున్నది నీది కాదు. అది నాది నాది అని ఎప్పుడైతే అనుకుంటావో అది నీది కాకుండా పోతుంది. ఇంకొకటి ఏంటంటే త్యాగం చేయమని చెప్తుంటాం. త్యాగం ఏం త్యాగం చేయాలి గురువు గారు? కోపాన్ని త్యాగం చేయి, ఘర్షణని త్యాగం చేయి, మూఢత్వాన్ని త్యాగం చేయి, అహంకారాన్ని త్యాగం చేయి. అంటే ఒకడొచ్చి అన్నాడు, ఆ బలానా ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆ చార్మినార్ని త్యాగం చేస్తానండి, లేకపోతే ఇంకొక పురావస్తు శాఖలో ఉన్న కట్టడాలుంటే దేవాలయాలు దాన్ని నేను త్యాగం చేస్తానంటే అది నీది కాదుగా. కనుక నువ్వు త్యాగం చేయటానికి దేన్నైతే త్యాగం చేయాలనుకున్నావో అది మొదట నీదై ఉండాలి. అది కనుక నీదైన వస్తువునేదో నువ్వు త్యాగం చేయటం మొదలు పెడితే ఆనంద స్వరూపం నీకు మిగులుతుంది. సోంభయాత్. హరహర మహాదేవ.
భక్తకార్య కల్పద్రుమా సుబ్రహ్మణ్య సద్గురో స్మతృకామి సద్గురో శ్రీ సుబ్రహ్మణ్య సద్గురో గణపతినాథ గురుగుహానాథ శివశక్తి రూపా పరబ్రహ్మస్వరూపా యోగశక్తి ప్రదాతః చిన్ముద్రరూపా శ్రీ దక్షిణామూర్తి స్వరూపా చిద్రూపా శ్రీ దత్తాత్రేయ చిన్మయ రూపా శ్రీ శంకరాచార్య శ్యామలాంబా కృష్ణ ప్రభో శ్రీ విష్ణు విభో భక్తాననుగృహానా నమస్తుభ్యం నమస్తుభ్యం.